కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్తో దేశంలోనే ప్రతి పేద కుటుంబానికి భరోసా ఉంటుందని బీజేపీ రాష్ట్ర నాయకులు ముదుగంటి రవీందర్ రెడ్డి అన్నారు. జగిత్యాల పట్టణంలోని RDO కార్యాలయం ముందు ఆయుష్మాన్ భారత్ సెంటర్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకంగా గుర్తింపు పొందిందని, ప్రతి పేదవాడి కుటుంబాన్ని అనారోగ్యం నుండి రక్షించాలన్నదే నరేంద్ర మోడీ సంకల్పమని అన్నారు. నరేంద్ర మోడీ దేశ పేద ప్రజలకు ఆరోగ్య బీమాలో భాగంగా ఆయుష్మాన్ భారత్ ను ప్రవేశపెట్టారని అన్నారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
కరోనా ట్రీట్మెంట్ కావచ్చు, క్యాన్సర్ ట్రీట్మెంట్ కావచ్చు, కొన్ని గుండె జబ్బులకు సంబంధించిన ట్రీట్మెంట్, ఆరోగ్యశ్రీలో లేనటువంటి అనేక జబ్బులకు కూడా ఇక్కడ ట్రీట్మెంట్ దొరికేటువంటి అవకాశము సామాన్యులకు, బీద వాళ్లకు లభిస్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అనేక సంవత్సరాల నుండి దీన్ని తాత్సారం చేసింది, రాజకీయ కోణంతో మాత్రమే ఆలోచన చేసింది. మరి దీన్ని ప్రజల సంక్షేమం కోసం ఆలోచించుంటే ఈ పథకం ఎప్పుడో ప్రజలకు చేరువయ్యేది. కరోనా సమయంలో లక్షలాది రూపాయలు ఖర్చు చేసినట్టు సామాన్యులకు ఊరట కలిగేది. కనీసం ఇప్పుడైనా వీళ్ళు కళ్ళు తెరిచారు, చాలా సంతోషం, మేము ఆహ్వానిస్తా ఉన్నాం. మరి ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ పథకం యొక్క దాన్ని చేసుకోవాల్సిందిగా, అందరు కూడా దీన్ని తీసుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాను. కేవలం అవగాహన, ప్రజలందరూ కూడా అవగాహన కల్పించడం కోసం మాత్రం ఈరోజు ఇక్కడ ఏర్పాటు జరిగింది. ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. చాలా సింపుల్గా ఆధార్ కార్డు లేకున్నా కూడా, ఆధార్ కార్డు అవసరం లేదు, రేషన్ కార్డు, నీకు ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి రేషన్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది. మరి దాని ద్వారా చాలా సింపుల్గా చేసుకునేటువంటి ఇది త్వరగా అందరూ కూడా ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ను తీసుకోవాల్సిందిగా ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తాను. మరి ఇదే విధంగా ఈరోజు ఈ యొక్క ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సర్వీస్ ఏదైతే ఉందో దానికి సహకరించినటువంటి కార్యకర్తలందరూ కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.